ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఇసుక అందాలి. ఈ ఐదేళ్లలో చాలా ఇసుక దందా జరిగింది, అక్రమ రవాణాలు, మాఫియాలు చాలా జరిగాయి. భవన నిర్మాణ కార్మికులకు మళ్ళీ ఆసరాగా నిలబడాలి అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కొత్త ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా ఆనందదాయకంగా ఉంది. దానిలో మొదటి భాగంగా ఆల్రెడీ డంపుల దగ్గర ఉన్న ఇసుక అంతటినీ కూడా ఇక్కడ మనకి డెంకాడ దగ్గర డంప్ లో సుమారు తొమ్మిది వేల ఏడు వందల యాభై ఆరు టన్నుల ఇసుక ఇక్కడ ఉన్నది మనకి. దీన్ని చాలా పారదర్శకంగా కరెక్ట్ ప్రొసీజర్ తో టన్నుకి ఆరు వందల ఐదు రూపాయలు డిసైడ్ చేయడం జరిగింది. దాని ప్రకారమే ఒక ట్రాక్టర్ వస్తే మూడు బకెట్లు అంటే నాలుగు పాయింట్ ఐదు టన్నులు వస్తుంది. అలాగే వెహికల్ బట్టి ఖచ్చితంగా బకెట్లు వేస్తూ maximum per day per Aadhaar card ఇరవై టన్నులు ఇచ్చే విధంగా చాలా నియంత్రణగా, చాలా క్రమబద్ధీకరంగా రూల్స్ అన్ని డిఫైన్ చేయడం అయింది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎటువంటి అన్యాయం, అరాచకం జరగకుండా చూసుకుంటూ పేద ప్రజలకి ఇసుక అందుబాటులోకి వెళ్ళాలి. వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కానీ, భవన నిర్మాణ కార్మికులు మళ్ళీ పనులు ప్రారంభించే దిశగా ఈ విధంగా చర్య తీసుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని మీ అందరూ కూడా స్వాగతిస్తూ ప్రజలందరూ కూడా ఎటువంటి బ్లాక్ మార్కెట్ లోకి దీన్ని వెళ్ళనివ్వకుండా వాళ్ళు కూడా జాగ్రత్తగా కాపాడుతూ ఇసుకని అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా చేస్తామని ఈ రోజు చెప్పడం జరుగుతున్నది. అదే విధంగా అధికార యంత్రాంగం అంతా చేస్తున్నాం. అంతా ఫోన్ పే, డిజిటల్ కరెన్సీ, ఎక్కడా కూడా ఒక రూపాయి కరెన్సీ తీసుకోవట్లేదు. నోట్లు అనేవి ఎక్కడ ఉండదు కాబట్టి అందరూ కూడా ఫోన్ పే చేసే విధంగానే వచ్చిన వాళ్ళందరూ కూడా తీసుకునే దిశగా ఉండాలని ప్రజలందరికీ కూడా చెప్పడం జరుగుతున్నది. అవర్స్ కూడా ఆరు గంటల నుంచి ఉదయం సాయంత్రం ఆరు గంటల దాకా మాత్రమే. తర్వాత నైట్ టైం ఎటువంటి వెహికల్స్ తిరగకుండా, ఎటువంటి దోపిడీ జరగకుండా కూడా పోలీసు యంత్రాంగానికి కూడా ఖచ్చితంగా వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళు దృష్టిలో ఉంచుకొని కామన్ సిటిజన్ కూడా నేను ఈ రోజు అడుగుతున్నది ఏంటంటే, మీ దృష్టిలో ఎటువంటి ఇలాంటి జరుగుతున్నది, అమ్మ రాత్రిపూట ఇసుక తోలేస్తున్నారు అక్రమంగా అని ఎవరైనా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది.